రెండు వేల ఇరవై ఆరులో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి? చాలా వరకు వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో వాళ్ళకి ఏ డ్రీమ్స్ అయితే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉంటుంది. గత నాలుగేళ్లుగా, ఐదేళ్లుగా, పదేళ్లుగా సమస్యలు, దశలు అనుకూలించగా, ఏది అనుకూలించగా ఇబ్బందుల్లో ఉన్న వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరులో సమస్యలన్నీ తీరబోతున్నాయి. అయితే మీరు అలా కూర్చుంటే ఆ సమస్యలన్నీ తీరిపోతాయా? ఆ సమస్యలు తీరాలంటే మీరు ఏం చేయాలి? ముఖ్యంగా కుజ స్తంభన అనేది, కుజ అస్తంగతం అనేది వృశ్చిక రాశి వారికి అద్భుతమైన రిజల్ట్స్ ఇవ్వబోతుంది అనమాట. ఆ రిజల్ట్స్ని మీరు ఉపయోగించుకుంటే రెండు వేల ఇరవై ఆరులో మీరు అనుకున్నది జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నేను చాలాసార్లు చెప్తున్నాను, జ్యోతిష్యం ఓన్లీ ఫర్ డ్రీమర్స్. నాకు ఈ కళ ఉంది, ఈ కళ నెరవేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళకి మాత్రమే అనమాట. ఏం జరిగితే అది చూద్దాం, నాకు చాలా బాగుంటుంది, వీళ్ళు చెప్తున్నారు కదా అనుకునే వాళ్ళకి మాత్రం కొంతవరకే ఇవి ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. చాలా వరకు ప్రధాన గ్రహాలైన rahuvu, sani, ketuvu, అలాగే గురువు అందరూ కూడా వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు. అయితే దశలు అంతర్దశలతో సంబంధం లేకుండా కొంతకాలం పాటు రెండు వేల ఇరవై ఆరులో ఐదు నెలల పాటు అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. వీటిలన్నిటి గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి భోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటినన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం పదకొండు రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. ఇదంతా కేవలం రెండు వేల రూపాయలకు మాత్రమే. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే nine one six zero eight zero three six four nine నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తర్వాత రెండు వేల రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్ పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం ఏడు రోజుల నుంచి పది రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాము.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి గ్రహాల గోచార రీత్యా ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే మెయిన్ అండ్ top గ్రహం మీ రాశ్యాధిపతి కుజుడు మీకు రవితో కలిసి ప్రయాణిస్తూ ఎప్పటి వరకు మే పదకొండు వరకు కూడా మీ రాశిలో మొదలుపెట్టి మేన్ రాశి వరకు ఐదు రాశుల్లో ఒక్కొక్క రాశిలో నలభై ఐదు రోజులు ఉంటూ కుజుడు అస్తంగతం చెందుతున్నాడు. కుజుడు నీచిపడుతున్నాడు. వృశ్చిక రాశి వారికి కుజుడు నీచిపట్టడం అనేది చాలా బిగ్ అచీవ్మెంట్ అని చెప్పాలి. అయితే కుజుడు నీచిపడడం వల్ల వృశ్చిక రాశిలో జన్మించిన వందకు పది మందికి చెడు జరగచ్చేమో కానీ తొంభై మందికి మాత్రం చాలా చక్కగా ఉండబోతుంది. ఇది చాలా మెయిన్ అనమాట. రెండు వేల ఇరవై ఆరులో కీలక పరిణామం. చాలామంది ఏదైతే చెప్తారు మీకు అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, ఇదంతా కాదు. కుజుని నీచిపడడం అనేది వృశ్చిక రాశి వారికి చాలా చాలా మంచిదన్నమాట. దీంతోపాటు పంచమంలో శని ఉన్నప్పటికీ కూడా శని ఒకసారి వక్రం తిరిగి మళ్ళీ పంచమంలోకి వచ్చాడు. దీనివలన చక్కటి ఫలితాలు వస్తే ఇబ్బంది పడక్కర్లేదు. కొన్ని కొన్ని చిన్న చిన్న ఉంటాయి, వాటి గురించి డిస్కస్ చేద్దాం. ఇక గురువు అష్టమంలో ఉన్నాడు. అయితే ఏంటంటే చూడండి, మార్చి పదకొండు వరకు వక్రించి ఉంటాడు. అంటే మార్చి పదకొండు వరకు కూడా వక్రించిన గురువు అష్టమంలో ఉండడం మంచిదే, మీకు మంచి ఫలితాలే వస్తాయి. అయితే మార్చి పదకొండు నుంచి జూన్ వరకు అంటే ఏప్రిల్ వరకు, ఏప్రిల్లో కొంచెం గురువు బలం ఉండదన్నమాట. అయితే ఏప్రిల్ తర్వాత జూన్ ఒకటిన గురువు మళ్ళీ తొమ్మిదిలోకి వచ్చేస్తున్నాడు. ఎప్పటి వరకు? అక్టోబర్ ముప్పై వరకు ఇక్కడే ఉంటాడు. ఇక్కడ మార్చి వరకు, తర్వాత June, July, August, September, October, September ఒక నాలుగు నెలలు గురుబలం ఉంటుంది. తర్వాత మళ్ళీ అష్టమంలోకి వస్తాడు. కొంతవరకు అక్టోబర్ తర్వాత గురుబలం గురుబలం అనేది తక్కువ ఉంటుందన్నమాట. ఈ గురుబలం ఉన్న టైంలో కనుక మీరు దైవబలాన్ని పెంచుకుంటే, మీ పనులన్నీ కూడా చక్కగా పూర్తి చేసేసుకుంటే, ఆ గురువు బాగున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక రాహుకేతువులు ఇద్దరూ కూడా నాలుగో స్థానంలో అక్టోబర్ ఒకటి వరకు, తర్వాత మూడో స్థానంలోకి రాహు వస్తున్నాడు. రాహు సంవత్సరం చివరికి వస్తున్నాడు. సేమ్ ఈ సంవత్సరం ఎలా రాహు ఉన్నాడో అలాగే నాలుగులో రాహు ఉంటాడు. నవంబర్ డిసెంబర్లో మాత్రం మూడో స్థానంలోకి వస్తున్నాడు. ఇక కేతు పదిలోనే ఉంటాడు అక్టోబర్ ఒకటి వరకు, తర్వాత మాత్రం తొమ్మిదో స్థానంలోకి వస్తాడు నవంబర్ డిసెంబర్లో సంవత్సరం చివర. రాహుకేతుల మార్పు అనేది పెద్దగా మీకు ఎఫెక్ట్ అనేది చూపించే అవకాశం ఉండదన్నమాట. మొత్తం మీద ఎందుకు వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు అద్భుతంగా ఉండబోతుంది అంటున్నానంటే మెయిన్గా కుజ స్తంభన అనేది, అంటే కుజ హస్తంగతం అనేది జరుగుతుంది కాబట్టి చాలా చక్కగా ఉండబోతుంది. ఏ విషయాల్లో ఉండబోతుంది? ఎప్పుడైనా సరే రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు మీకు ఈ దశ బాగుంటేనే, రాహుమా దశ, శనిమా దశ, కేతుమా దశ జరుగు కుజమా దశ జరుగుతున్న వాళ్ళకి, ఈ అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మనం top దశలు అని చెప్తాం. రాహులో రాహు, రాహులో sukrudu, గురువులో శని, రాహులో ketuvu, శుక్రుల్లో శని దశలు కానీ అంతర్దశలు కానీ జరుగుతున్న వాళ్ళకి ఈ ఫలితాలు ఏమీ కనిపించవు. ఆ దశలు సంబంధించిన ఫలితాలే మీకు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. అది ఖచ్చితంగా నిజమే. అది ఎప్పటి నుంచి? మే పదకొండు నుంచి డిసెంబర్ ఎండింగ్ వరకు అలాంటి దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి ఆ దశలు ఎఫెక్ట్ అయి ఉంటుంది. మిగతా గ్రహాలు కొంతవరకే ఉండే అవకాశం ఉంటుంది. కానీ మే పదకొండు వరకు కుజుడు నీచిపడడం వలన తప్పకుండా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అసలు కుజుడు నీచిపడడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే, కుజుడు నీచిపడడం అంటే ఏంటంటే, ఎప్పుడైనా సరే కుజుడు ఒక వయసు వచ్చిన తర్వాత కోపానికి మనకి కుజదోషం ఉందని చెప్తారు. ఆరు ఎనిమిది పన్నెండులోనో ఏడులోనో తొమ్మిదిలోనో పదకొండులోనో కుజుడు ఉన్నా అంటే కుజదోషం ఉంది. చాలా వరకు కుజుడు వల్లే మనకి సంసార జీవితం సరిగ్గా ఉండకపోవడం, జాబ్ సరిగ్గా రాకపోవడం, పిల్లలు పుట్టకపోవడం, ఉద్యోగాలు సరిగ్గా లేకపోవడం, అప్పుల బాధలు ఎక్కువగా ఉండడం, రుణ బాధలు ఉండడం, దానికి అంగారక స్తోత్రాలు చదవడం, ఇదంతా కుజుడు వల్లే అనమాట. అయితే చాలామంది rahuvu, శని, గురువు, ketuvu వీళ్ళ వల్ల ఎఫెక్ట్ ఉందనుకుంటారు. అయితే వృశ్చిక రాశికి రాశి అధిపతైన కుజుడు ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాంటి కుజుడు ఎఫెక్ట్ అనేది మే పదకొండు వరకు మీ మీద అస్సలు ఉండదు. దానివల్ల ఏమవుతుందంటే అంటే పది మందికి మాత్రమే, వందలో పది మందికి మాత్రం నెగిటివ్గా ఉంటుంది, తొంభై మందికి మాత్రం చాలా బాగానే ఉంటుంది. ఆ పది మంది వీడియోలు చూడరు, ఎందుకంటే ఎప్పుడు వాళ్ళకి కుజుడు బలంగా ఉండడం వలన, కుజుడు ఇబ్బందులు లేకపోవడం వలన వాళ్ళు ఎప్పుడూ టాప్లో ఉంటారు, లైఫ్లో ముందుకు సక్సెస్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఈ తొంభై మంది మాత్రం జీవితంలో ప్రతిసారి కూడా దెబ్బలు తింటూ, అయిన వాళ్ళతో మాటలు అనిపించుకుంటూ, ఎంత త్యాగం చేసినా ఇంట్లో వాళ్ళకి బయట వాళ్ళకి వాళ్ళ గుండు కోసి ఇచ్చినా సరే వాళ్ళకి వీళ్ళంటే వాల్యూ ఉండదన్నమాట. వీళ్ళని పట్టించుకోరు, వీళ్ళని ఒక ఏటీఎం లాగో, వీళ్ళు లేకపోతే ఏదైనా అవసరానికి ఉపయోగపడే మనుషుల్లాగే చూస్తారు. వీళ్ళకి ఎందుకు బతుకున్నామో అర్థం కాదు, ఎందుకో ఈ జీవితం అర్థం కాదు. ఇలా వృశ్చిక రాశి ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ కుజుడు నీచిపడడం వల్ల మంచి జరగబోతుంది. అది కనపడే మంచి కన్నా కనపడిన మంచి చాలా ఎక్కువ ఉంటుంది. ఆ కనపడిన మంచి ఏంటంటే మీకు మెంటల్ పీస్ అనేది వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మెంటల్ పీస్ రావడం వలన ఏదైనా నెగిటివ్ జరిగితే తొందరగా దాని నుంచి బయటకు వచ్చేస్తారనమాట. ఈ కుజుడు చాలా దాని గురించి ఆలోచించి దాని గురించి రెండు మూడు రోజులు బాధపడడం, ముందు తాగేయడం ఇలాంటివి కాకుండా తొందరగా బయటకు వచ్చేస్తారు, తెలివిగా ఉంటారు. దీని నుంచి బయటపడ ఎలా బయటపడాలని బాగా ఆలోచన చేస్తారు. మెంటల్గా స్ట్రాంగ్గా ఉండడం వలన ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా పట్టించుకోకుండా ముందుకు వెళ్తారు. ఖచ్చితంగా పేపర్ మీద రాసుకోండి, నాకు ఇది జరిగితేనే నేను హ్యాపీగా ఉంటాను అనుకున్న ప్రతి సమస్య కూడా రెండు వేల ఇరవై ఆరులో తీర తీరాలి, అది తీరడానికి నేను ఏం చేయాలి అని గట్టిగా అనుకుని ప్రయత్నించండి, తప్పకుండా జరుగుతుంది. దానికి హార్డ్ వర్క్ చేయాలి, లక్క పరంగా ఏం చేయాలి, ఏ రెమెడీలు చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చివరిలో చూద్దాం అనమాట. ఇక ఈ ఈ అది health పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, షేర్ మార్కెట్ కావచ్చు, గ్యాంబ్లింగ్ కావచ్చు, విదేశాలకు వెళ్ళడం కావచ్చు, ఏవైనా సరే మీరు అనుకున్నది జరగడానికి రెండు వేల ఇరవై ఆరు మే వరకు కూడా కుజ హస్తంగతం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అక్కడి నుంచి ఎలా ఉండబోతుందంటే ఈ కుజ హస్తంగతం వెళ్ళిపోయిన కాడి నుంచి దశల ఎఫెక్ట్, అంతర్దశల ఎఫెక్ట్ అవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు కూడా గురువు మీకు తొమ్మిదిలో ఉన్నంతసేపు చాలా చక్కగానే ఉంటుంది. తొమ్మిదిలో ఎప్పుడు ఉంటాడు? జూన్ ఒకటి నుంచి ఉంటాడు. జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై వరకు కూడా ఆ టైం అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. ఆ టైంలో చేసే పనులన్నీ కూడా చక్కగా జరుగుతాయి. వ్యాపారాలు కానివ్వండి, లేకపోతే ఉద్యోగాలకు సంబంధించిన విషయాలు కానివ్వండి, పర్సనల్ లైఫ్కి సంబంధించిన కానివ్వండి, వివాహాలకు సంబంధించిన కానివ్వండి, ఫారిన్ వెళ్ళడానికి సంబంధించి కానివ్వండి, ఇవన్నీ చక్కగానే ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆ టైంలో చక్కగా ట్రై చేయండి. మళ్ళీ చూడండి, ఎప్పుడైతే అక్టోబర్ ముప్పైన గురువు అష్టమంలోకి వెళ్ళిపోతాడో గురుబలం అనేది తగ్గిపోతుంది, కంఫర్ట్నెస్ తగ్గిపోతుంది, ఫ్రీగా వెళ్ళదనమాట. లైఫ్లో కొంత క్రూషియల్ టైం వస్తుంది వచ్చినట్టు అనిపిస్తుంది. ఈ దశలో అంతర్దశలు ఏమున్నాయో అవి బాగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఎప్పుడే స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, rahuvu, కుజుడు, శని, కుజుడు దశల అంతర్దశల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. నవంబర్, డిసెంబర్ ఈ రెండు నెలలు కూడా ఇబ్బందిగానే ఉంటాయి. అక్టోబర్ మధ్యలో కూడా ఇబ్బందిగానే ఉంటుంది. అయితే రాహుకేతువులు మారడం వలన అప్పుడు రాహు కొంచెం బలంగా మారడం, పంచమంలో ఉన్న శని ఎఫెక్ట్ అనేది తగ్గి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఓవరాల్గా ఈ ఇయర్లో పంచమ శని పాత్ర ఏంటి అంటే, మనం ఏదైతే జరగాలనుకుంటున్నామో దాని దగ్గర ఒకసారి అయిపోవాల్సింది నాలుగైదు సార్లు ప్రయత్నించేలా చేస్తాడనమాట. కొంతమందికి ఇష్టం ఉండదన్నమాట నాలుగైదు సార్లు ప్రయత్నించడం. అలాంటి వాళ్ళు ఓడిపోయే అవకాశం ఉంటుంది. ఇది జరగాలంటే నేను ఒక వంద సార్లైనా ప్రయత్నిస్తాను అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ ఇయర్లో అంతా జరిగే అవకాశం ఉంటుంది. ఈ పంచమ శని కేవలం ఏంటంటే మీ లక్క యొక్క శాతాన్ని తగ్గిస్తూ ఉంటాడు. మీరు ట్రై చేసినప్పుడు ఏదైనా మనం చూడండి, కొన్ని చోట్ల మనం ఏదైనా ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ఒక పెద్ద సుత్తి లాంటిది ఇచ్చి ఇలా కొట్టమంటారు. కొడితే మన పవర్ ప్రకారం థౌజండ్ దాకా ఎంత పవర్ ఉంటుందో అది వెళ్తుంది. ఫస్ట్ అటెంప్ట్లో అది త్రీ హండ్రెడ్కి వెళ్ళొచ్చు, రెండోసారి ట్రై చేస్తే సిక్స్ హండ్రెడ్కి వెళ్ళొచ్చు, మూడోసారి గట్టిగా బలంగా కొడితే అది నైన్ హండ్రెడ్కి వెళ్ళొచ్చు. అలాగే మీరు ఎంత ట్రై చేస్తే శని బాధల నుంచి అంత తట్టుకోవచ్చు. ఫస్ట్ టైం మీరు కొట్టగానే మూడు వందలకు వచ్చింది కదా అని మనం పవర్ ఉపయోగించలేకపోతున్నాం, మనలో స్టామినా లేదని పక్కకు వచ్చేస్తే మాత్రం ఏమీ జరగదన్నమాట. ప్రయత్నించడం ప్రయత్నించడం మన గోల్స్ కోసం ఎంత గట్టిగా ప్రయత్నించడమే వృశ్చిక రాశి వారు చేయాల్సింది. ఇప్పుడు ఓవరాల్గా చెప్పాను తప్ప ఏ విషయాల్లో ప్లస్ ఉంటుందని చెప్పలేదు కదా. మీరు ఐకమత్యంగా ఉంటే కుటుంబంలో ఇబ్బందులు ఉండవు. ఐకమత్యంగా లేకపోవడం వలన, కుటుంబ సభ్యులకి మీ మధ్య క్లారిఫికేషన్ లేకపోవడం వలన, మీరు అర్థం చేసుకోవడంలో విఫలమవడం వలన, కోపంతో చెప్పడం వలన సమస్యలు వస్తాయి తప్ప మీరు కొంచెం అర్థం చేసుకునేలా వాళ్ళకి చెప్తే, గబుక్కుని ఇసుకు తెచ్చుకోకుండా చెప్తే కుటుంబంలో సమస్యలు ఉండవు. ఇసుకు కోపం నాకు తగ్గదంటే కుటుంబంలో ఏ గ్రహాలు మారినా మీకు సమస్యలు అలాగే ఉంటాయి. ఇక ఆరోగ్యపరంగా ఆరోగ్యపరంగా వృశ్చిక రాశి వారికి వచ్చేసరికి మీరు ఒక హెల్తీ లైఫ్ స్టైల్ని ఉపయోగించుకోవాలి. నేను రెండు రోజులు వ్యాయామం చేస్తాను, పది రోజులు మానేస్తాను, మళ్ళీ డాక్టర్ చెప్పినప్పుడు, ఫ్రెండ్ చెప్పినట్టు, టీవీలో చూ చూసినప్పుడు వ్యాయామం చేస్తాను, హెల్తీ ఫుడ్ తింటాను, మిగతా రోజులంతా అడ్డమైన గడ్డి తింటానంటే మాత్రం health బాగోదు. పర్ఫెక్ట్గా మీరు హెల్తీ లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకుంటే ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఇచ్చే కుజుడు, గురువు చాలా చక్కగా ఉన్నారు, ఇబ్బందులు ఏమీ ఉండవు. నెక్స్ట్ ఎమోషనల్ డ్రామా, చుట్టూ ఉన్న ఎమోషనల్ డ్రామా, మీరు ఎమో ప్రేమలో ఉన్నవాళ్ళు, ఎఫ్ఐఎస్లో ఉన్నారు, లవ్లో ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ కూడా నాలుగులో రాహు ఉన్నాడు. ఈ సంవత్సరంలో ఉన్నట్టే ఆ డ్రామా రెండు వేల ఇరవై ఆరులో కూడా కంటిన్యూ అవబోతుంది. మీ లవర్కి మీకు భార్యాభర్తల మధ్య బ్రేకప్లు, ప్యాకప్లు, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్ చాటింగ్లు ఇవన్నీ అలాగే ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఏమీ మారవు. మీరు మార్చాలనుకుంటే తప్ప. ఏది టైం వేస్టో చూడండి, ఎందుకు టైం ఎక్కడ టైం వేస్ట్ అవుతుందో చూడండి, వాటిని ఎలా సెట్ చేయాలో అనుకుంటున్నారో ఆలోచించండి, వాటిని సెట్ చేయండి, చాలా చక్కగా ఉంటుంది. అలాగే వదిలేసారో రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉందో అలాగే ఈ love లైఫ్, వివాహ జీవితం అంతా అలాగే ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ సప్తమంలో ఏ గ్రహాలు పెద్ద ఎఫెక్ట్ చూపించట్లేదు, శని మాత్రమే సప్తమాన్ని చూస్తున్నాడు కాబట్టి మీరు అనుకున్నంత హ్యాపీగా సంసార జీవితం ఉంటుందని చెప్పను, అలానే ఇబ్బందిగా ఉంటుందని చెప్పను. అది మీ కోపం తగ్గించుకుని మీరు వాళ్ళని అర్థం చేసుకుంటానికి ప్రయత్నిస్తే చక్కగానే ఉంటుంది. పిల్లల health కానివ్వండి, కుటుంబ సభ్యుల health కానివ్వండి, మీ health కానివ్వండి, అన్నీ చక్కగానే ఉంటాయి. మీరు హెల్తీ లైఫ్ స్టైల్ను అలవాటు చేసుకుంటే పెద్దగా ఇబ్బంది ఉండదు. అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు పరిస్థితులు మన కంట్రోల్ లేవు అనిపించినప్పుడు కొంతవరకు జాగ్రత్తగా ఉంటే తొందరగానే అవి మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు అసలు ఏంటంటే ఎలాంటి రెమెడీలు పాటిస్తే కొద్ది రోజుల్లోనే మన లైఫ్లో చేంజెస్ కనపడతాయి, మన గోల్ అనేది రీచ్ అవుతాం అనే విషయాన్ని తెలుసుకుందాం. ఏ రెమెడీలు పాటించాలి, ఏ రెమెడీలు పాటిస్తే నేను అనుకున్న గోల్కి రీచ్ అవుతానంటే, ఫస్ట్ మీకు వ్యక్తిగత జాతకం ఉంటే దాంట్లో లగ్నాధిపతి ఎవరో తెలుసుకోవడం, ఆ గ్రహం దశ ఏం జరుగుతుంది, దశ చాలా ఇంపార్టెంటు. ఆ దశనాథుడే మీకు మీ మీరు కారు కొనుక్కోవాలా, లేకపోతే విమానం ఎక్కాలా, లేకపోతే మీరు లవ్ చేసిన వాళ్ళని పెళ్లి చేసుకోవాలా, లేకపోతే బ్రేకప్ అయిపోయి మీకు నచ్చని వ్యక్తిని పెళ్లి చేసుకుంటారా, లేకపోతే మీరు ఫైనాన్షియల్గా ఎలా ఉంటారో, అప్పుల పాలైపోతారా, ఇదంతా డిసైడ్ చేసేది దశ. లగ్నాధిపతి ఏమో మీరు మెంటల్గా ఫిజికల్గా హ్యాపీగా ఉండడం ఇవన్నీ డిసైడ్ చేస్తాడనమాట. వీళ్ళిద్దరూ చాలా ఇంపార్టెంట్. ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని వీడియోలు చెప్పినా మీరు అనవసరంగా కన్ఫ్యూజ్ అవ్వద్దు. దశకి దశానాథుడికి సంబంధించిన అలాగే లగ్నాధిపతికి సంబంధించిన గ్రహాలకు సంబంధించిన జపాలు చేయించుకోవాల్సిందే. జపాలు చేయించుకోకుండా నేను మంత్రాలు చదువుతాను, శివాలయంకి వెళ్తాను, లేకపోతే ఈ సహస్రనామాలు చదువుతాను, ఈ చదువుతాను, ఈ చదువుతాను అంటే ఉపయోగం ఉండదు. ఫస్ట్ వీళ్ళిద్దరూ క్లియర్ అయితేనే మీరు చేసే పూజలన్నీ కూడా మీకు మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళిద్దరూ బలంగా లేకుండా, వీళ్ళిద్దరూ క్లియర్ అవ్వకుండా మీరు ఎన్ని పిచ్చి పిచ్చి పనులు చేసినా మళ్ళీ అక్కడే ఉంటారు తప్ప ఉపయోగం ఉండదు. ఈ జపాలు చేయించుకున్న తర్వాత మీరు గనక మీ ప్రయత్నాలు మొదలు పెడితే మీరు ఇంకా ఆ మంత్రాలు ఆ లగ్నాధిపతికి సంబంధించిన దశానాథుడికి సంబంధించిన మంత్రాలు తర్వాత చదువుకుంటే అవి ఇంకా చక్కగా పనిచేసే అవకాశం ఉంటుందన్నమాట. నాకు జాతకం లేదండి, నాకు పేరు బలం ప్రకారమే వృశ్చిక రాశి అని తెలుసు, లేకపోతే నక్షత్రం ప్రకారం వృశ్చిక రాశి తెలుసు, డేట్ ఆఫ్ బర్త్ లేదు, టైం లేదు అనుకున్న వాళ్ళు మీకు రాశ్యాధిపతి అయిన కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం, లేక అలాగే కుజుడికి సంబంధించిన జపం చేయించుకోవాలి. అలాగే తొమ్మిదో స్థానాధిపతి అయిన చంద్రుడికి సంబంధించిన జపం చేయించుకోవాలి. ఆయనకు సంబంధించిన మంత్రాలు చదువుకుంటే చాలా వరకు చక్కగా మీరు అనుకున్నది జరగడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక ప్రతిరోజు కూడా మార్నింగ్ లేచిన తర్వాత చిన్న చిన్న పనులు, చీమలకు పంచదార వేయడం, టెంపుల్కి వెళ్ళడం, లేకపోతే ఇంట్లో దీపారాధన చేసుకోవడం, ఇవి నార్మల్గా రోజు చేసుకోవాలి. ఏ పనైనా సరే మొదలు పెడితే ఒక సంవత్సరం ఆరు నెలలు కంటిన్యూగా చేస్తేనే ఉపయోగం ఉంటుంది. ఒక పది రోజులు చేసి ఇరవై రోజులు చేసి ఏమీ రాలేదు, లేకపోతే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేస్తారు కొంతమంది, ఒక రెండు వారాలు మూడు వారాలు చేసి నాలుగో వారం రకరకాల కారణాలు, నాన్ వెజ్ తినకుండా ఉండలేరు, ముందు తాగకుండా ఉండలేరు, ఇలాంటి కారణాలతో వాటిని ఎగ్గొట్టేస్తారు. అప్పుడు దేవుడు ఏమీ చేయడు. మన ప మన మనమే ఇంపార్టెంట్, మన వ్యసనాలు ఇంపార్టెంట్ అంటే దేవుడికి మీరు అక్కర్లేదు. దేవుడికి మీరు ఏమైనా చేస్తేనే దేవుడు కూడా మీకు చేస్తాడనమాట. ఏదైనా కంటిన్యూగా చేయండి, తప్పకుండా లైఫ్లో మీరు అనుకున్నది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.